హాయ్, హలో, నమస్తే. నేను గంటా జగదీష్, Chiranjeevi TV నుంచి.
జై చిరంజీవ.
మనం ఫిబ్రవరి నెలలో ఉన్నాము. ఫిబ్రవరి నెల అంటే వణుకు పుట్టించాలి, కానీ చెమటలు పుట్టిస్తుంది బయట. ఆ విధంగా వేడి అనేది బయట సూర్యుడి తాపానికి తట్టుకోలేక విలవిల్లాడిపోతున్నారు పక్షులతో సహా మనుషులు కూడా. ఇది అంతేకాకుండా ఇప్పుడు బర్డ్ ఫ్లూ అని చెప్పేసి కోళ్ళకు రోగాలు వచ్చి పిట్టలు రాలిపోయినట్టు రాలిపోయిన కోళ్ళు రాలిపోతూ ఉన్నాయన్నమాట. చెట్లకి ఎండుటాకులు ఏ విధంగా అయితే రాలిపోతూ ఉంటాయో ఆ విధంగా కోళ్ళు రాలిపోతూ ఉన్నాయి. అయితే ఈ సమ్మర్ వచ్చేటప్పుడు ఈ కూల్ డ్రింక్స్ అడ్వర్టైజ్మెంటు చాలా ఎక్కువగా చూపిస్తుంటారు. ఒక్కొక్క హీరో వస్తాడనమాట, ఇట్లా ఒకటి పట్టుకుంటాడు సీసా, ఇట్టా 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 అంటాడు, అదేదో అద్భుతం చేపించినట్టు. ఇంకొకటి వచ్చి ఈ వేసవికి తాపాన్ని తాగించడానికి ఈ డ్రింక్ తాగండి, చాలా ఉల్లాసంగా ఉండండి అని చెప్తాడు. ఈ దరిద్రపు డ్రింకులు మీరు ఖచ్చితంగా తాకండి. ఏ హీరో అయినా సరే వాళ్ళ భార్య చేత కానీ వాళ్ళ పిల్లల చేత కానీ కూల్ డ్రింక్ తాగిపిస్తూ తీసిన వీడియోలు ఏమైనా ఉంటే ఒక్కటన్నా చూపించండి, ఎవడు చూపించడు. ఎందుకంటే వాటిల్లో ఆరోగ్యానికి హాని కలిగించేవి చాలా రసాయనాలు ఉంటాయి. వాళ్ళ పిల్లలకి తాగిపిస్తూ చేపించిన వీడియో ఒక్కడు కూడా ఉండదు. మీరు ఈసారి ఎవరైనా హీరోలు వీడియోలు చూసి ఈ డ్రింక్ తాగండి అద్భుతంగా ఉంటుంది, ఇది తాగండి చల్లబడండి అని చెప్పి చెప్తే మీరు కామెంట్లో పెట్టండి, మీ పిల్లలకి మీ పిల్లలకి మీ తల్లులకు కూడా ఇది తాగిపించండి అని చెప్పి మీరు కామెంట్లో పెట్టండి. నేను చెప్పేది ఏంటంటే కూల్ డ్రింకుల జోలికి వెళ్ళకండి. ఇంట్లో ఒక చిన్నపాటి కుండ తెచ్చుకోండి, ఆ కుండలో నీళ్లు పోసుకోండి, చల్లటి మంచినీళ్ళు తాగండి, మీకు ఆరోగ్యానికి చాలా మంచిది. ప్లాస్టిక్లో వాడే కూల్ డ్రింకులు అవి తాగటం వల్ల మీకు క్యాన్సర్లు వస్తాయి. ఇవన్నీ కూడా ఎవడు కూడా చెప్పడు, జనాలకి అవేర్నెస్ అవసరం లేదు. గుడ్డిగా ఈ దొంగ హీరోల్ని ఫాలో కాకండి.
జై చిరంజీవ.